హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ టు సబ్స్క్రైబ్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి మా అల్లుడి ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్ వ్లాగ్ అండి. సెలబ్రేషన్ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి పైనే ఇలా అయితే డెకరేషన్ అండ్ పైనే ఫుడ్ అయితే అరేంజ్ చేశారు. చూసారు కదా, ఇలా సింపుల్గా అయితే పైనే చేసేసుకున్నారు. అండ్ ఫస్ట్ బర్త్డే కాబట్టి పిల్లలు కాస్త చిరాగ్గా అయితే ఉంటారు. ఇంతమందిని ఒకేసారి చూసేసరికి వాళ్ళకి ఏం చేయాలో తోచదు. సో ఫస్ట్ బర్త్డే అంత తెలియదు కాబట్టి బాగా ఏడుస్తున్నాడు మా అల్లుడు. అండ్ కాస్త వాళ్ళ మమ్మీ బుజ్జగిచ్చేసరికి సెట్ అయిపోయాడు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మా ఫ్యామిలీ వరకే ఇన్వైట్ చేశామండి. అంటే మా డాడీ వాళ్ళ రిలేటివ్స్, వదిన వాళ్ళ రిలేటివ్స్ అండ్ మమ్మీ తరపున. ఇక్కడ చూస్తున్నారు కదా, మా బుడ్డోడు మంచి స్టిల్స్ అయితే ఇస్తున్నాడు. అండ్ ఫైనల్గా కేక్ కటింగ్ టైం అయితే వచ్చేసింది. వాడు ఎక్సైట్ అవుతున్నాడు, ఎందుకంటే కేక్ అంటే అందరికి ఇష్టం కదా. సో ఎక్సైటెడ్గా చూస్తున్నాడు. First birthday and first experience cake cut చేయడము. ఎంతమందికి ఇష్టం అండి ఇలా కేక్ కట్ చేయడము. మా హనీకి అయితే చాలా అంటే చాలా ఇష్టం కేక్ కట్ చేయడం. అలానే మా మిట్టుకు కూడా చాలా ఇష్టం. ఇక్కడైతే రిలేటివ్స్ ఇంతే మంది వచ్చారు. అండ్ ఫైనల్గా కేక్ కటింగ్ అయితే అయిపోయింది. అమ్మ వాడికి తినిపించేసింది అండ్ అక్క వాళ్ళు ఇప్పుడు వాడికి గోల్డ్ ప్రజెంట్ చేస్తున్నారు. అండ్ మా హనీ చూసారా, అస్సలు వస్తలేదు వీడియోస్లో. కేక్ కటింగ్ అయితే అయిపోయింది కదా, ఇంకా ఫోటో సెక్షన్స్. మా బాబాయ్ వాళ్ళు అంటే మా డాడీ వాళ్ళ పిన్ని కొడుకులు ఉంటారు కదా వాళ్ళు, అండ్ ఇక్కడ వచ్చేస్తే వదిన వాళ్ళు, ఇంకా బాబాయ్ వాళ్ళు అందరూ డాడీ తరపున చుట్టాలు, మా అత్తయ్య, రెండో అత్తయ్య అండ్ ఫస్ట్ అత్తయ్య వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ మమ్మీ. ఇక్కడ వచ్చేస్తే మా వదిన వాళ్ళ రిలేటివ్స్, ఇక్కడ వాళ్ళ మమ్మీ అంటే మా అత్త, వదిన వాళ్ళ మమ్మీ, తర్వాత మా చిన్నత్తయ్య వాళ్ళు. ఇంకా ఇక్కడ వచ్చేస్తే మా మమ్మీ వాళ్ళ ఇంట్లో రెంట్కుంటారు ఈ అక్క వాళ్ళు. అండ్ ఇక్కడ వచ్చేస్తే మా ఫస్ట్ బాబాయ్ వాళ్ళు. ఇంకా లైన్ వైజ్ అందరు దిగేస్తున్నారు, ఎందుకంటే వర్షం వచ్చేటట్టుంది. ఇక్కడ వచ్చేస్తే మా రెండో బాబాయ్ వాళ్ళు. చూసారు కదా, మా బంటి వాడే అసలైన బర్త్డే బాయ్ లాగా రెడీ అయ్యి అయితే వచ్చాడు. ఎంత క్యూట్ ఉన్నాడో, మంచిగా క్యాప్ వేసుకొని మంచిగా వచ్చి నిల్చుంటున్నాడు కేక్ కట్ చేసేటప్పుడు. మా తమ్ముడు, చిన్న తమ్ముడు, అండ్ వీళ్ళు కూడా మా బాబాయ్ వాళ్ళు, డాడీ తరపున మా అత్తయ్య. అండ్ ఇక్కడ వచ్చేస్తే మా నానమ్మ, మా చిన్న బాబాయ్ వాళ్ళు. అండ్ ఇక్కడ నుంచి ఫుడ్ అయితే చూపించబోతున్నాను. ఇక్కడ చూసారు కదా, ఫుడ్ వచ్చేసి ఏమీ లేదండి, మటన్, చికెన్, పప్పు, గుత్తొంకాయ కూర, ఇక్కడైతే cake, bagara rice and biryani rice. అంటే బగారా రైస్నే కొంచెం బిర్యానీ లాగా చేశారు. ఇక్కడ వచ్చేస్తే మా తమ్ముడు వాళ్ళు వడ్డిస్తున్నారు అండ్ మా హస్బెండ్. చూసారు కదా, వాళ్ళైతే సర్వ్ అయితే చేస్తున్నారు పైనే. చాలా వరకు సాటర్డే నాన్ వెజ్ అయితే తినరు, సో మేము కూడా తినమండి. ఇక్కడైతే వెజ్ వాళ్ళకి వెజ్ సపరేట్, నాన్ వెజ్ వాళ్ళకి నాన్ వెజ్ సపరేట్. చూసారు కదా, అందరికీ కేక్ అక్కడే పెట్టకుండా ఇక్కడైతే సర్వ్ చేసేస్తున్నారు మా మమ్మీ అత్తయ్య వాళ్ళు. అత్తయ్య వాళ్ళు ఇద్దరు అక్క చెల్లెలు కూర్చొని మాట్లాడుతున్నారు. చాలా మంది ఉన్నారండి. మా డాడీ తరపున ఫస్ట్ మా డాడీ, మా డాడీ వాళ్ళ పిన్నీలు సిక్స్ మెంబర్స్, మా నానమ్మతో కలిపి సెవెన్ మెంబర్స్, ఇద్దరు తమ్ముళ్ళు. వాళ్ళందరూ వస్తే ఇంకా వేరే లెవెల్ ఉంటుండే. ఇక్కడ వచ్చేస్తే మా మమ్మీ వాళ్ళ అన్నయ్య వాళ్ళు. అండ్ చూసారు కదా, వాళ్ళు కూడా మా మమ్మీతో ఫొటోస్ దిగేశారు. అండ్ ఇక్కడ వచ్చేస్తే మా మమ్మీ డాడీ, మా ఫస్ట్ బాబాయ్. ఇక్కడ అందరు స్టిల్స్ ఇస్తున్నారు. మా చిన్న తమ్ముడు నాకన్నా చిన్నవాడు. ఫస్ట్ వచ్చేసి అక్క, అక్క తర్వాత అన్న, అన్న తర్వాత నేను, నా తర్వాత వీడే. చూస్తున్నారు కదా, బీటెక్ ఫస్ట్ ఇయర్, ఇప్పుడు వెళ్తే బీటెక్ సెకండ్ ఇయర్. అండ్ ఇక్కడ వాళ్ళు వడ్డిస్తున్నారు చూడండి, మమ్మల్ని కూడా పట్టించుకోండి అనేసి అంటున్నాడు. సో వీళ్ళకి ఒక స్టిల్ తీద్దామనేసి. అండ్ మా చిన్న బాబాయ్, అందరికన్నా చిన్నవాడు, మా డాడీ వాళ్ళ తమ్ముడు. సో మా డాడీ వాళ్ళ తమ్ముళ్ళు ముగ్గురు, అక్క చెల్లెలు ముగ్గురు, మా నాన్నతో ఏడుగురు. మా ఫ్యామిలీ వచ్చేసి చాలా పెద్దదండి. అందరినీ చూపించాలంటే ఒక డే మొత్తం సరిపోదు. ఇక్కడ మా పిన్ని వాళ్ళు అండ్ మా నానమ్మ వాళ్ళు అందరూ గ్రూప్ డిస్కషన్ అయితే చేస్తున్నారు. అందరూ ఫుడ్ అయితే తినేశారు. తర్వాత అందరూ డిస్కషన్ అయితే చేస్తున్నారు. అండ్ ఇక్కడితో నా వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చుంటే please do subscribe, like, share, comment and don't forget to press bell icon. Thank.